హిందువులు మూర్ఖులు. ఒకటికి 100 సార్లు చెప్తున్నా, హిందువులు మూర్ఖులు, పక్కా మూర్ఖులే. హిందువులకు సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళు పిలిచిన వెంబడి బక్రీద్కి కానీ చర్చికి కానీ వెళ్ళి పాటలు పాడతారు, తింటారు, అన్నీ చేస్తారు, వస్తారు. ఎందుకంటే హిందువులు మూర్ఖులు. అదే నువ్వు క్రిస్టియన్స్ని ముస్లింలని పిలువు, హిందువుల పండగలకి వాళ్ళు రారు. ఎందుకంటే వాళ్ళకి ఏ పండగలు మావి, ఏ పండగలు మావి కావు, ఏవి చేసుకోవాలి ఏవి చేసుకోవాలి అనేది వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. అందుకే వాళ్ళు రారు. మనమే కుక్కలాగా వెళ్ళి అన్నీ చేసి వస్తాం. ఎందుకంటే మనకు ఐక్యత లేదు, వాళ్ళకి ఐక్యత ఉంది. ఒకవేళ క్రిస్టియన్స్ మత మార్పిడి చేసుకోండి అని హిందువులకు వచ్చి హితబోధ చేస్తుంటారు, టక్కున వెళ్ళి మనోళ్ళు జాయిన్ అవుతారు చర్చిలకి, బైబిల్ చదువుతారు, అన్నీ చదువుతారు, అన్నీ చేస్తారు. గింతన సిగ్గు ఉండదా మనకి? మనం ఒకప్పుడు హిందువులం, రామాయణం మహాభారతం చదివిన వాళ్ళమే మళ్ళీ ఇప్పుడు వెళ్ళి బైబిల్ చదవాలి. ఇంతన్న నెత్తి.